విశ్వరూపాన్ని చూడాలి అంటే ఆయనే కన్నివ్వాలి. అందుకని ఆయన కొంతమందికే కళ్ళిచ్చారంటే దానికి ఎవరు అర్హులో వాళ్ళనే చూడ్డానికి అనుమతించారు. అప్పుడు దివ్యనేత్రములనిచ్చి విశ్వరూప సందర్శనం చేయించారు. ధృతరాష్ట్రుడికి కూడా ఇచ్చారు, ఇచ్చి చేయించారు. ధృతరాష్ట్రుడికి ఎందుకంటే సజ్జన సాంగత్యం ఉంది, విదురుణ్ణి వదిలిపెట్టి ఉండలేడు, ఆ ఒక్క కారణానికి ఇచ్చారు ధృతరాష్ట్రుడికి కూడా. కాబట్టి విశ్వరూప సందర్శనం చేయాలంటే దివ్యనేత్రం కావాల్సి వచ్చిందా? మరి భగవంతుడు చెప్పినటువంటి ఆ ప్రమాణ మంత్రములను వినాలంటే దివ్య కర్ణములు ఉండాలి. అది కొంతమంది ఋషులకు ఆయన అనుగ్రహించారు. అందుకని ఆ మంత్రములు ఋషుల పేర్ల మీద ఉంటాయి, అందుకని వాళ్ళని ద్రష్టలు అంటారు. ఆ ఋషి పేరు మీద మంత్రం ఉంటుంది. ఆ ఋషులు ఈ మంత్రములను క్రోడీకరించారు, అవి వేదములయ్యాయి. ఈ వేదములు ప్రధానంగా దేని మాట్లాడతాయంటే ధర్మాన్ని మాట్లాడతాయి. ఈశ్వరుడు తప్ప ఎవరు చెప్తారండి మీరు ఇలా ఉండండి ఇలా ఉండకండి అని చెప్పడానికి ఎవరికి అర్హత? ఈశ్వరుడికే. కాబట్టి ఇలా ఉండండి, ఇది చెయ్యండి, ఇది చెయ్యకండి, చేసేది ఇట్లాగే చెయ్యాలి అని చెప్పడానికి అధికారం పరమేశ్వరుడిది. కాబట్టి వేదము ఈశ్వర ప్రోక్తం, అపౌరుషేయం, అది ఎవరు రచించింది కాదు. అటువంటి వేదము వేదోకిలో సర్వము ధర్మమూలం, వేదముల యందు ధర్మము ప్రతిపాదింపబడి ఉంటుంది. అటువంటి వేదం నేర్చుకునేటప్పుడు కూడా పుస్తకంలో చదివి నేర్చుకుంటున్నారనుకోండి, అప్పుడు కాలంలో ఒక పెద్ద ప్రమాదం వస్తుంది. ఎందుకనంటే పుస్తకాన్ని ముద్రణ చేసేటప్పుడు ఒక అక్షరానికి బదులు ఒక అక్షరాన్ని ముద్రించారనుకోండి ఎవరో, లేకపోతే చదివేటప్పుడు ఒక ఆయనకి పా వాలా కనపడింది, నా సాలా కనపడింది, ఆయన అది నా అనుకుని చదవవలసిన వాడు సా అనుకుని చదివేశాడు. ఆ మంత్రం కొన్నాళ్ళకి ఏమైపోయిందంటే ఆయన ఆయన శిష్యులకి నేర్పాడు, ఆయన శిష్యులు ఆయన శిష్యులకి నేర్పారు. కొంతమంది నా అని చదువుతారు, కొంతమంది సా అని చదువుతారు. ఏది వేదమంత్రం అసలు? ఇప్పుడు ఆ ఋషి వచ్చి చెప్పాలి మళ్ళీ, అసలు ఇది మంత్రం, మీరు దాన్ని మార్చి ఆఖరికి అందులో ఉన్న అక్షరాలన్నీ పాడైపోవచ్చు. అందుకే ప్రపంచంలో ఎక్కడా కనపడదు మీకు వేదం విషయంలో ఉన్న ఒక విచిత్రమైన విషయం. వేదము పుస్తకము పట్టుకు నేర్చుకోరు. వేదమునకు శృతి అని పేరు. వేదం ఏం చేయాలి? చెవిని ఆధారం చేసుకుని నేర్చుకోవాలి. గురువుగారు కూర్చుని ఉదాత్త అనుదాత్త స్వరిత అని మూడు స్వరాల్లో చెప్తారు. ఉదాత్త అంటే పైకి, అనుదాత్త అంటే కిందకి, స్వరిత అంటే సమానంగా స్వరం పలుకుతూ చెప్తారు. ఆ స్వరాన్ని బట్టి అర్థం మారిపోతుంది. అందుకే నిఘంటువు పెట్టి నేను చదువుతానని అర్థం తెలుసుకుంటానంటే వేదమంత్రాలకి తెలియదు. నిరుక్తము అనేది పెట్టి నేర్చుకోవాలి.
ఇప్పుడు అది ఎంత పలకాలి, ఎన్ని మాత్రలు పలకాలి శబ్దం అంటే శిక్షాశాస్త్రం అని ఉంటుంది, దాని ప్రకారం పలకాలి ఆ మంత్రాన్ని. అంతేగాని పుస్తకంలో నేర్చేసుకుని నేను చదువుతానండి అంటే కుదరదు. గురుముఖతః నేర్చుకోవాలి. చెవి ప్రధానంగా నేర్చుకుంటారు. చెవి ప్రధానంగా నేర్చుకున్న ఒక్కొక్కడు వినేటప్పుడు దోషం వచ్చో, సాధన చేసేటప్పుడు దోషం వస్తే, వేదమంత్రంలో ఒక అక్షరం శతాబ్దాలు నడిచిపోయినా మారడానికి వీల్లేదు. అందుకని దాన్ని వల్లించడానికి విధానాలు పెట్టారు. ఇదంతా తెలిసి ఉన్నవారు శంకరాచార్యుల వారు. వేదంలో ఆయన ఇన్ని విధాలుగాను తెలిసిన్నవారు. అంటే అసలు నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్ని వేదాలు అలా కరతలామలకం కావాలి అంటే వేదం యొక్క భాష్యంతో తెలిసి ఉండాలంటే 32 ఏళ్లలో 8వ ఏటకు వచ్చేసాయి ఆయనకు అవన్నీ. కావ్య పురాణ శాస్త్ర వేద వేద భాష్యములతో తెలుసుకున్నారు. 8 ఏళ్ళకి మాటలోనూ రాయడం బాగా రాదు చాలామందికి. ఆ సమయానికి ఆయన వాదనలు చేశారు పండితులతోటి. అంటే కాబట్టి అది చదవడానికి పద్ధతులు ఉంటాయి. అవి వాక్య, పద, క్రమ, జట, మాల, శిఖ, రేఖ, ధ్వజ, దండ, రథ, ఘన అని. ఘనపాఠి అంటారు కదా, ఆ మాటనే ముందు వెనక కూర్చి చెప్తారు. అంటే ఘనపాఠాన్ని బట్టి ఒక అక్షరం మారినా తెలిసిపోతుంది. వేదం వల్లించడానికి అన్ని పద్ధతులు వచ్చాయి. అందుకని అంటే అసలు అట్లా ప్రపంచంలో ఒక ప్రమాణాన్ని నిలబెట్టుకోవడం అన్నది ఎంత అద్భుతమైన విషయం. దానికి మనం వారసులం అంటే మనం ఎంత ఆనందించాలి. అటువంటి వేదం ఉచ్చారణలో అర్థం మారిపోకూడదంటే స్వరం తెలిసి ఉండాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అలా అంత గొప్పగా దాని మీద ప్రభుత్వంతో శంకర భగవత్పాదులకి కరతలామలకం వేదం అలా ప్రమాణంగా నిలబెట్టారంటే, అన్ని అవైదిక వాదనలు ఖండించారంటే అసలు వేదం మీద ఆయనకి ఎంత పట్టు ఉండి ఉండాలి. దాన్ని ప్రధానంగా ఏం చేస్తారంటే ధర్మచక్రం తిరగడానికి కారణమవుతుంది.